ఇలాంటి ఇద్దరు స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు, ఎంత చక్కటి పిల్లలు, మనల్ని ఎంత బాగా సేవిస్తారు కదా, మరి వాళ్ళు వివాహ వివాహానికి యోగ్యులయ్యారు, వాళ్ళ వివాహం చేద్దాము అని అంటారు అన్నమాట. అయితే ఇక్కడ ఒక నాకు అనిపించిన ఒక మాట చెప్తానండి, వివాహానికి యోగ్యత అన్నది కూడా కావాలి కదా కదా వివాహానికి యోగ్యత కూడా కావాలి. మనకు విషయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, అంటే సామాజికంగానే ఒక నేను ప్రవచనాన్ని చెప్తానండి, ఇది చెప్పినా కూడా. ఇప్పుడు వివాహం ఎప్పుడు చేసుకోవాలి అని ఒక ప్రశ్న అందరి ముందు ఉంటుంది. ఎప్పుడు చేసుకుంటున్నాము అంటే దాదాపు వివాహం ఏజ్ అయిపోయింది అన్నప్పుడు ఇప్పుడు దాదాపు ఫార్టీస్ తర్వాత మ్యారేజ్ చేసుకుంటున్నారు. దాని తర్వాత పిల్లలు అనేవాళ్ళు కలగడం లేదు. ఇది నేను వేరే మాట్లాడుతున్నాను అనుకోకండి, I will again take you there. ఎలా రిలేటెడ్ ఉంది మనం చూడండి. లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, ఎందుకు అంటే సెటిల్ అవ్వాలి కదా, సెటిల్ అవ్వాలి, నాకంటూ ఇన్కమ్ ఉండాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నా పెళ్ళికి నేను డబ్బు సమకూర్చుకోవాలి, అప్పుడు నేను వివాహం చేసుకోవాలి అన్న పరంపరలో ఉన్న ఇప్పుడు పిల్లలు, అదొక ట్రెండ్ అనమాట. అప్పుడు పెళ్లి చేసుకుంటాం అంటారు. అప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఏజ్ అయిపోతుంది, ఏంటిదంటే డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, గుడ్, వెల్ క్వాలిఫైడ్, మనీ వచ్చేస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేస్తుంది, and now they feel that we are eligible to get married. ఎందుకు అంటే డబ్బు వచ్చింది. బట్ డబ్బుతో సంసారం అవుతుందా? It's a question, right? It is a question. కొంతమంది వాదించవచ్చు, అమ్మ డబ్బు లేకుండా ఎలా సంసారం చేస్తారు, కానీ దానికి మన దగ్గర ఉన్న ఆశ్రమ ధర్మం మనం తెలుసుకోవాలి. అంటే it's very scientific. అది చేయకుండా ఏం చేస్తున్నారంటే లేట్గా మ్యారేజెస్. లేట్ మ్యారేజ్ అయ్యాక పిల్లలు ఎప్పుడు పుడతారు? పిల్లలు పుట్టడం లేదు. పుట్టాక లేక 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 ఏదో ఒక బాబు పుడతాడు. So there is age gap అనమాట. అంటే తల్లిదండ్రులు దాదాపు హాఫ్ ఏజ్ అయిపోయింది. అంటే నా క్యాలిక్యులేషన్స్గా I'm paramedical student అండి, ఒక ఫిజియోథెరపిస్ట్ని, and I study science also. నేను సో తెలి ఏం తెలియకుండా మాట్లాడలేదు అను అనుకోకండి. సో ఇప్పుడు కనుక ఏజ్ చూస్తే మనము సిక్స్టీ సెవెంటీ అంతే మ్యాక్సిమం. సెవెంటీ తర్వాత బతికినా కూడా they're like old people, not everyone is very active. So అలా చూస్తే హాఫ్ ఏజ్ అయిపోయింది, ఫార్టీ ఏజ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలు పుట్టారు, వాళ్లకు వాళ్ళ పిల్లలకి ఎంత జన్ జనరేషన్ గ్యాప్ వచ్చేసింది, చాలా గ్యాప్ వచ్చేసింది. సో ఏజ్ గ్యాప్ వచ్చేసింది. అప్పుడు ఏమైపోతుంది, తల్లిదండ్రుల్లో ఆ పిల్లల్లో ఒక సౌఖ్యత, ఒక అటాచ్మెంట్, ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది లేదు. It will it is not possible. బాడీలో ఖచ్చితంగా మార్పులు అనేవి వస్తాయి. ఆ మార్పులు రావడం వల్ల ఆ చిన్నపిల్లలతో వాళ్ళంతా అటాచ్డ్గా ఉండలేరు. ఎమోషనల్లీ అగ్రెసివ్ అవుతారు ఆ ఏజ్లో పేరెంట్స్. తక్కువ ఏజ్లో తల్లిదండ్రులు అయ్యారనుకోండి, వాళ్ళు చాలా సౌఖ్యంగా పిల్లలతో ఉండగలుగుతారు. సో ఇలా అయిపోతుంది, పిల్లలు లేరు, పిల్లలే పుట్టకుంటే ఇద్దరే అయిపోతున్నారు. అప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి కదా అని ఫారెన్ కంట్రీకి వెళ్ళిపోవడము, లేదు అంటే ఆర్థికంగా ఎలా మనం స్థిరపడాలి అని ఆ మోడ్లోకి వెళ్ళిపోతున్నాము. అప్పుడు ఏమైపోతుంది అంటే ఒక పరివార వ్యవస్థ అన్నది విచ్ఛిన్నం అవుతుంది. నిన్నే ఒక వ్యక్తిని నేను కలిశాను, is very good architect. చాలా సంపాదించాడు వ్యక్తి. ఆ పిల్లలు పాపం వాళ్ళని పెద్ద చేసి ఎందుకు కంటాడండి పిల్లలు, పేరెంట్స్ ఎందుకు కంటారు అంటే ఆ పిల్లలు మనకు ఒక ఏజ్ అయ్యాక మనతో ఉండాలి అనుకుంటాం. కానీ ఆ కొడుకు లేడు, కోడలు లేదు, దూరంగా ఉంది. అనుకోకుండా భార్య చనిపోయింది. ఫోర్ మంత్స్ అయిందంట. ఆయన ఏడవలేక ఏడుస్తున్న కళ్ళు నాకు కనిపించాయి. ఏం చేసుకుంటాం, ఎందుకు సంపాదించానో తెలియదక్క అంటున్నాడు. చాలా సంపాదించాడు. So again that's question, right? Money అని అనుకుంటున్నాం కదా, ఆ సంపాదనతో సంసారం అవుతుందా అన్న ఒక క్వశ్చన్ మనం ఆలోచించాలి. అప్పుడు ఏమైపోతుందంటే family system is completely disturbed. అంటే ఏ వినాయకుడిని పెట్టి మనం పూజిస్తున్నామో it's very good, మనం అందరం ఆర్థికంగా సహకరిస్తున్నారు, మనమంతా కూడా వస్తున్నారు, పూజలు చేస్తున్నారు, బాగుంది. కానీ ఆ వినాయకుడిని ఎవరినైతే మనం పూజిస్తున్నామో ఆయన ప్రథమ పూజకుడుగా లేదు అంటే ఇప్పుడు కూడా మనం తనని పూజిస్తున్నాం ఎందుకు అంటే ప్రథమ పూజ వినాయక వెనకొచ్చే కథ ఏంటిది అంటే తల్లిదండ్రుల సేవ. దాని గురించి చెప్పుకోవాలి అంటే మన ఫ్యామిలీ సిస్టమ్ అర్థం అవ్వాలి కదా. సో ఫ్యామిలీసే లేదు, తల్లిదండ్రులే లేరు, పిల్లలు తల్లిదండ్రులతో ఉండట్లేదు అంటే సేవ ఎక్కడుంది? సేవ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి మాత్రం అంకితం అయిపోయింది. So there is no bonding between children and parents. So ఇది ఎంతవరకు అంటే నేను ఈ టాపిక్ చూస్ చేసే చేసుకోవడానికి కారణము, మనం ఏ వినాయకుడిని అయితే పూజిస్తామో he teaches us values. చాలామంది అంటారు కదా, ఇప్పుడు ఒక ట్రెండ్ ఏంటిది అంటే యాంటీ సనాతన ధర్మం మాట్లాడడం has become a trend on YouTube. మట్టి బొమ్మలు పెడతారు, లేదంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెడుతున్నారు, ప్రకృతిని దూషిస్తున్నారు, సౌండ్ పెడుతున్నారు, ఇంకా లేనిపోనివన్నీ ఇంకా కల్పితాలు మొత్తం. అండ్ డీజే పెట్టుకుంటారు, సౌండ్ నౌస్ నాయిస్ పొల్యూషన్ అవుతుంది, నిమజ్జనానికి ఇవన్నీ ఇంకా మాట్లాడుకుంటారు అన్నమాట.
సో దానికన్నీ ఆన్సర్స్ ఇంకో ప్రవచనం నేను రేపు ఎల్లుండి ఇవ్వబోతున్నాను, that's okay. But ముఖ్య మెయిన్ మాట్లాడే టాపిక్ ఏంటిది అంటే, మనము ప్రతి సంవత్సరం ఆ వినాయకుడిని పూజించి ఏం నేర్చుకుంటున్నాము? అది నేర్చుకుంటే there is use of doing Ganesha puja. ఏంటిది అంటే, ఆ వినాయకుడు ఎవడు? మాతృపితృ భక్తుడు. తల్లిదండ్రిని సేవ చేయడం వల్ల తనకు ప్రథమ పూజక, అంటే ఏ దేవతనన్నా మీరు పూజించండి. ఈవెన్ వైష్ణవ సాంప్రదాయం, you go to Jagannath Puri, there is Vinayaka. ఎక్కడికన్నా వెళ్ళండి, అసలు బాగా ప్రాపర్గా స్టడీ చేశారు అంటే వినాయక పూజ చేయకుండా ఏ నాకు ఇష్టమైన దేవుడు కృష్ణుడు. You cannot do any one's puja, nor Shiva, nor Devi, nor Vishnu, ఎవరు చేయడానికి రాదు. ఫస్ట్ పూజ ఆయనదే చేయాలి, అది వరం ఆయనకు. ఎందుకు ఎందుకు వచ్చింది అంత పెద్ద పొజిషన్, ఎందుకు వచ్చింది ఆయనకు? What's the reason behind it? The simple reason is తల్లిదండ్రుల సేవ చేశారు ఆయన. అది మనం ఇక్కడ చూ చూసే స్టోరీ అనమాట. ఇది అందరికీ తెలిసిందే, బట్ ఈ వాల్యూస్ మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆయన he comes and teaches us the values which are never and not taught in our schools అనమాట. అందుకోసము చాలా ఎడ్యుకేటెడ్ పిల్లలు కూడా తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండిపోతున్నారు. మా దగ్గరికి వచ్చి ఒకసారి తల్లిదండ్రులు ఏడుస్తారు, అమ్మ ఇంత చదువుకున్నాము, ఇంత చదివించాం పిల్లల్ని, మాకు డబ్బుంది కానీ ఇప్పుడు పిల్లలు మాట్లాడడానికి లేరు. నాన్న తర్వాత మాట్లాడతాను నాన్న, అమ్మ తర్వాత మాట్లాడతాను అనే కొడుకు కూతురు తర్వాత అన్నది రాదు. ఒక్కొక్కసారి పేరెంట్స్ చనిపోతే వాళ్ళకి రావడానికి రెండు రోజులు ఆ శవంలాగా అట్లాంటి వాళ్ళని చూసి కూడా మాకు అనిపిస్తుంది, మాది ఇదే కదా పరిస్థితి, ఎంత చదివించాం పిల్లలకి, మా కోసమే మా పిల్లలు లేరు, ఎందుకు చదివించామో తెలియదు. So what is the actual education? Is value education. That ఎంతన్నా చదువుకోండి, ఆ తల్లిదండ్రుల మీద మనం ప్రేమ చేయలేకపోతే, ఆ తల్లిదండ్రుల్ని మనం సేవించలేకపోతే, there is no use of doing Ganesha puja. To remind this we are listening. ఈరోజు అది అది గుర్తు చేసుకోవడం కోసం మనం ఈరోజు వింటున్నాం. ఈ తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్నారు చూడండి, అలా మన తల్లిదండ్రులు కూడా మన గురించి మాట్లాడుకుంటున్నారు ఉంటారు లైఫ్లో. అరే మన శిల్ప పెద్దగా అవుతుంది కదా, మన బాబు పెద్దగా అవుతున్నాడు కదా, పెళ్లి చేయాలి. అలా ఆ సంతోషాన్ని వాళ్లకు ఎప్పుడూ ఎవరు ఇవ్వగలుగుతామంటే మనమే ఇవ్వగలుగుతాం. మనం ఇచ్చామనుకోండి, అప్పుడు మన పిల్లలు మనకు ఆ సుఖాన్ని ఇస్తారు. మనము మన తల్లిదండ్రుల్ని ప్రేమించలేకుంటే how can you expect your children will take care of you, right? So family is important, parents are important. మన పిల్లలు మనం ప్రేమించాలంటే మనం మన తల్లిదండ్రులను ప్రేమించాలి. కాబట్టి ఈ వినాయకుడు స్టోరీ అనమాట. He teaches us how to love parents. So ఇలా ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇద్దరు పెళ్లి చేయాలి కదా అనేసరికి ఇద్దరు విని నాకు పెళ్లి చేయండి, నాకు పెళ్లి చేయండి ఇద్దరు గొడవ పడుతున్నారు. గొడవ పడేసరికి ఎలా చేయాలి అంటే ఇద్దరిని పిలిచి ఒక ఐడియా చేశారనమాట.
యశ్చైవ పృథివీం సర్వాం క్రాంత్వా పూర్వముపావ్రజేత్ తస్యైవ ప్రథమం కార్యో వివాహ శుభలక్షణః. అయితే ఒక యుక్తిని ఏం చేశారు అంటే వాళ్ళిద్దరిని పిలిచి, నాన్న మీరిద్దరు కూడా పృథ్వీకి పృథ్వీ భ్రమణం చేయండి, ఎవరైతే తొందరగా చేసొస్తారో వాళ్లకు మేము త్వరగా పెళ్లి చేసేస్తాము అంటారన్నమాట. ఆ వినంగానే ఏమిటి, కుమారస్వామి తన వాహనం అంటే తన కారులో ఎక్కేసి, మనం చెప్పాలి అంటే తన స్పీడ్ ఉన్న కారు, ఆ నెమలి మీద ఎక్కేసి ఇప్పుడే వెళ్ళేసి వస్తాను అనేసి టక్కున వెళ్ళిపోయాడు. సన్నగా ఉంటాడు, నెమలి ఎగురుతుంది, దాని మీద కూర్చున్నాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు వినాయకుడికి ఏమో నేను ఏం చేయాలి, అందరూ ఒకటే ఉండరు కదండి. అన్ని ఫ్యామిలీస్లో అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఉన్నా కూడా ఐదు వేలు సమానంగా ఉండవు. కొంచెం బొజ్జగా ఉన్నాను, ఎలా మరి నేను చేసేది ఎలాగా, how will I win the task అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు సుబుద్ధ్యా సంవిచార్యేతి చిత్త ఏవ పునఃపునః పునఃపునః మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నాడు అనమాట. ఆలోచించి క్రోశమాత్రం గతస్యాద్వై గమ్యతేన గయాపుమాన్, అలా కొంచెం నడిచాను అంటే అలిసిపోయే నేను పృథ్వీ భ్రమణం ఎలా చేయగలుగుతాను, నశక్య అంటే అది పాసిబుల్ కాదు, ఏం చెయ్యాలి అనేసి చక్కగా స్నానం చేసి వచ్చి అమ్మ నాన్నకు ఒక స్థానాన్ని ఇచ్చాడు. ఆసనీ స్థాపితే యత్ర పూజార్థం భవతోరిహ భవంతౌ సంస్థితౌ తాతౌ పూర్ధ్యతాం మే మనోరథః. ఒక ఆసనాన్ని ఇచ్చి అమ్మ నాన్న ఇద్దరు కూర్చోండి అని చెప్పి ఇద్దరికి చక్కగా తిలకం చేసి పునః పునః ఏడు సార్లు ప్రదక్షిణ, ఒకసారి కాదు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఏడు సార్లు ఇద్దరికి కూడా నమస్కారం చేశారు. తేనాథ పూజితౌ చ ప్రక్రాంతౌ చ పునః పునః ఏవం చ కృతవాన్ సప్త ప్రణామాంస తథైవ సహ. ఏడు సార్లు నమస్కారం చేసి ఏడు సార్లు ప్రదక్షిణ చేశాడు. చేసిన తర్వాత నాన్న ఇప్పుడు పృథ్వీ ప్రదక్షిణ అయిపోయింది, నాకు మీరు పెళ్లి చేయండి అన్నాడు. ఇద్దరు తల్లిదండ్రులు అదేంటి నాన్న ఎలా నువ్వు కాలేదు కదా, తొందరగా వెళ్ళి రాపో, నేను నీకు పెళ్లి చేస్తాను అనిందమ్మ. అనంగానే కొంచెం సౌమ్యంగా కొంచెం ఉగ్రంగా స్వామివారు అన్నమాట, అదేంటిదమ్మా సాక్షాత్తు మీరు ధర్మస్వరూపులు, మీకు తెలీదా? ధర్మస్వరూపులు అంటే the person is perfect in law, అంటే లాయర్స్కి లా చెప్పాల్సి వస్తుంది ఏంటిది అన్నట్టుగా మీరు ధర్మస్వరూపులు కదా, నేను మీకు చెప్పడం ఏంటిది? మయాతు పృథ్వీం క్రాంత సప్తవారం పునః పునః ఏవం కథం బ్రవాతే వై పునశ్చ పితరావిహ. అమ్మ వేదాల్లో రాసి ఉంది కదా, తల్లిదండ్రుల సేవ చేయడమే, తల్లిదండ్రుల ప్రదక్షిణ చేయడమే ఒక పృథ్వీ భ్రమణం చేసినంతగా మనకు పుణ్యం దొరుకుతుంది. అలాంటిది నేను మీకు ఏడు సార్లు ప్రదక్షిణ చేశాను కదా, ఏడు సార్లు నమస్కారం చేశాను కదా, అంటే నేను ఏడు సార్లు పృథ్వీని నేను పరిక్రమ చేసినట్టు నాకు పుణ్యం దొరుకుతుందిగా. This is what is law కదా, మనకు వేదం ఇదే చెప్పింది కదా. మరి ఆ వేద వాక్కును మీరు విపరీతంగా ఎలా చేస్తారు? దాన్ని మీరు సత్యం చేయాలి.
కాబట్టి మీరిద్దరు కూడా నాకు ప్రథమ వివాహం నాకే చేయాలి అంటారు అన్నమాట. ఇక్కడ చక్కటి శ్లోకం వస్తుందండి. భవతో పూజనం కృత్వా శివా శంకరయోరహం స్వబుద్ధ్యా హి సముద్రాంత పృథ్వీకృత పరిక్రమః పుత్రోశ్చ పూజనం కృత్వా ప్రక్రాంతి చ కరోతి యః. చిన్ని బాలుడు ఏం చెప్తున్నాడు విని వాళ్ళు ఆశ్చర్యపోయారు ఇద్దరు కూడా. ఇంత చిన్ని బాలకుడు మనకు ధర్మం చెప్తున్నాడు, ధర్మం గుర్తు చేస్తున్నాడు, నిజమే కదా, మరి వేదవాక్కు అదే ఉంది కదా, కాబట్టి మనం నిజంగానే వినాయకుడికే వివాహం చేయాలి అని ఇద్దరు ఆలోచించారు. విస్మయించిపోయారు ఆ మాటలు విని. అప్పుడు ఈ బాలకుడు ఏం చెప్తున్నాడో చూడండి. అంటే ఈ కథ మనకు ఎప్పుడు కూడా మీరు చూడండి, ఈ కథ మన కోసం కా మన కోసమే చెప్పబడింది. shiva కి తెలుసు, పార్వతి అమ్మవారికి తెలుసు, వినాయకుడికి తెలుసు. మరి ఎందుకు జరిగింది అంటే లీల అంటారు దీన్ని. శివపురాణంలో జరిగింది, భాగవతంలో జరిగింది, రామాయణంలో జరిగింది, అది లీల అన్నమాట. ఎందుకు చేశారు ఆ లీల పరమాత్మ? మనకు చెప్పడానికి, మనకు నేర్పించడానికి, మనకు ధర్మం తెలియాలి అన్నదానికి పరమాత్మ లీల చేశారన్నమాట. అయితే ఏం చెప్తున్నాడు వినాయకుడు అంటే, పుత్రోశ్చ పూజనం కృత్వా ప్రక్రాంతి చ కరోతి యః తస్య వై పృథివీ జన్యా ఫలం భవతి నిశ్చితం. మనం ఏ వినాయకుడినైతే పూజిస్తామో ఆయన వాక్కులంటివి. పుత్రోష్ట పూజనం కృత్వా ప్రక్రాంతి చ కరోతి యః, ఎవరైతే తల్లిదండ్రుల యొక్క సేవ చేస్తారో, పూజ చేస్తారో, తస్య వై పృథివీ జన్య ఫలం భవతి నిశ్చితం. నిశ్చితంగా, ఫర్ ష్యూర్ అంటే నో డౌట్, నిశ్చితంగా చెప్తున్నాడు. ఏంటిది అంటే పృథ్వీ పరిక్రమ చేసినంత పుణ్యం పుణ్యము, పృథ్వీ మీద ఉన్న ప్రత్యే ప్రత్యేక తీర్థస్థానాలు చేసిన ఫలము కేవలం మాతాపిత అంటే పితరహ, తల్లిదండ్రుల సేవ చేయడం వల్ల మనకు కలుగుతుంది అని చెప్తున్నారు. ఉపహాయ గృహేయో వై పితరౌ తీర్థమావ్రజేత్ తస్య పాపం తథా ప్రోక్తం హననే చ తయోర్యథా. అలా ఇంట్లోనే తల్లిదండ్రులు పెట్టుకొని వాళ్ళని వదిలేసి బయట తీర్థయాత్రలకు ఎవరైతే వెళ్తారో వాళ్ళ జీవితం వృధా, వాళ్ళ తల మీద అన్ని పాపాలు కూడా వచ్చి పడతాయి అని మనకు ఈ విఘ్న వినాయకుడు మనకు చెప్తున్నాడు. ఇవన్నీ విన్నాక నిజమే కదా అని ఇద్దరు కూడా అనుకుంటున్నారు అనమాట. అప్పుడు అమ్మవారు అంటారు, శీఘ్రం చ భవితవ్యో మే వివాహ. వినాయకుడు అంటున్నారు అమ్మవారితో, అమ్మ శీఘ్రం చ భవితో మే వివాహ, నాకు తొందరగా పెళ్లి చేయండి. ఎందుకు చేయండి? వేదవాక్కుని క్రియతాం శుభ, అదే మంచి చేస్తుంది. ఎందుకు? అథవా వేదశాస్త్రం చ వెలీకం కథ్యతామితి. వేదవాక్కుని నిజం చేయడమే మీ యొక్క ధర్మము, మీరే ధర్మస్వరూపులు కాబట్టి నా వివాహము మీరు త్వరగా చేసేయండి అని ఆ వినాయకుడు చెప్పాడు అనమాట. అప్పుడు ఇద్దరు కూడా అప్రిషియేట్ చేస్తూ చాలా కుతూహలంగా చాలా ఆనందంగా, అవును నిజమే కదా, మంచి మాట చెప్పాడు. ఎందుకు మంచి మాట చెప్పాడు, ఇలా ఎలా చేయగలిగాడు అంటే, వినాయకుడిలో ఉన్న ఒక విశేషమైన గుణం ఏమిటి అంటే బుద్ధి. బుద్ధిర్యస్య బలం తస్య, ఎక్కడైతే బుద్ధి ఉంటుందో అక్కడ బలం ఉంటుంది.
ఇప్పుడు మనం కూడా ఆలోచించి ఆలోచించాల్సింది ఇది. నిజంగా మనకు బుద్ధి ఉంది అంటే వినాయకుడి పూజ చేసిన తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు పూజ చేయడమే మన కర్తవ్యం. ఎంతో మందిని చూస్తామండి. ఒక రీసెంట్గా ఒక ఫ్రెండ్ I have seen, ఆయన ఫోర్ ఇయర్స్ అవుతుంది అమెరికాలో పెద్ద జాబ్ వదిలేసుకొని ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మా అమ్మ నాన్న సేవ చేసుకోవాలి నేను అనేసి ఆ దేశం వదిలేసి వచ్చారు. ఇక్కడ చాలామంది నాకు తెలీదు, అంటే మీరు ఎంత అప్రిషియేట్ చేస్తారు ఈ కథని నాకు తెలియదు, కానీ ఈ కథ ఎన్నిసార్లు చదివినా నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. ఎందుకంటే అనేక వేళ మేము వృద్ధాశ్రమాలకు వెళ్ళడం జరుగుతుంది. చాలామంది ప్రవచనం అయిన తర్వాత పెద్దవాళ్ళు వచ్చి అమ్మ మాకు బాధలు చెప్పుకుంటున్నప్పుడు ఈ ఈ కథ ఎందుకు మీరు అసలు ఒక గోల్డ్ ప్లేట్ మీద రాసుకొని ఇంట్లో పెట్టాలి, వినాయకుడు అందుకోసమే ముందు పెట్టుకోవాలి. ఎందుకు ఆ వినాయకుడిని పూజిస్తాము అంటే మన పిల్లలకి అది చెప్పడం రావాలి, నాన్న ఆయన తల్లిదండ్రులు సేవ చేశాడు కాబట్టి ఆయన ప్రథమ పూజకుడు అయ్యాడు అని చెప్పారన్నమాట. అది ఉపయోగించాడు, అది చేశాడు కాబట్టే కదా బుద్ధిర్యస్య బలం తస్య, అందుకోసం ప్రథమ పూజుడుగా అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. బుద్ధిర్యస్య బలం తస్య, బలం అంటే ఏంటిది? ఇప్పుడు సమాజంలో ఒక మార్పు తీసుకురావాలనుకోండి, we will need energy కదా, ఒక బలం కావాలి మనకు. ఏ బలము? ఆర్థిక బలం కానివ్వండి, ఒక పదవి బలం కానివ్వండి. ఒక మంచి పదవి కావాలి అంటే కూడా మనకు బుద్ధి కావాలి కదా. ఐఏఎస్ ఏ మూర్ఖుడైతే కాడు కదా. ఒక పదవి, ఒక సీఎం అయ్యాడు, పిఎం అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు అంటే ఏదో బుద్ధి ఉండే అయ్యాడు కదా. సో బుద్ధిర్యస్య బలం తస్య అంటే బుద్ధి ఉంది కాబట్టి బలాన్ని పొందాడు, బలవంతుడయ్యాడు. సమాజంలో కానివ్వండి, మన పరివారంలో కానివ్వండి, ఎక్కడ కూడా మనం బలవంతుడుగా మారా మారాలి అంటే మన బుద్ధిని మనం ఉపయోగించుకోవాలి. ఆ బుద్ధి ఏమిటి అంటే ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఒక మాట చెప్తానండి. ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ చేస్తారు కదా, బాంబ్స్ తయారు చేస్తారు కదా, వాళ్ళు ఏమి తెలివిలేని వాళ్ళ అండి? తెలివిగల వాళ్ళే కదా. Some education, maybe they don't have a qualification of perfection in making bombs, అట్లా కాకపోవచ్చు, కానీ ఏదో తెలివైతే ఉంది ఖచ్చితంగా వాడికి, కాబట్టి ఇలాంటివన్నీ చేస్తున్నాడు. బాంబు ఎక్కడ ఎప్పుడు ప్లేస్ చేస్తే ఎక్కడ జరుగుతుంది, తెలివి ఉండాలి. Good knowledgeable person in medical field, organ ఇప్పుడు దొంగతనం చేస్తున్నారు పెద్ద పెద్ద డాక్టర్లు, అందరూ అలా ఉండరు. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు తెలివి లేని వల్ల. తెలివి ఉంది. ఇక్కడ అలాంటి బుద్ధి గురించి మనం మాట్లాడడం లేదు, సద్బుద్ధి గురించి మనం మాట్లాడుతున్నాం. ఏ బుద్ధి అయితే మనకు మంచి బలాన్ని ఇస్తుందో, ఏ బలం ఉండాలి, ఎలాంటి బలం ఉండాలండి? సమాజంలో పది మందికి మంచి చేసే బలం ఏదైతే ఉందో, అలాంటి పదవి ఏదైతే ఉందో, అలాంటి బుద్ధిని మనకు ప్రసాదించాలని మనం వినాయకుడితో కోరుకోవాలి. లేదు అంటే సమాజంలో అందరూ బుద్ధిమంతులే. ఇప్పుడు దాదాపు అందరూ కూడా గ్రాడ్యుయేట్, డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్సే ఉన్నారు, అందరూ చదువుకుంటున్నారు, అందరికి ఇల్లులు ఉన్నాయి.
అందరికీ అన్నీ ఉన్నాయి, కానీ కొన్ని ఉన్నాయో లేదో మనం ఆలోచించాలి. ఏంటిది అంటే సమాజ హితకరంగా మనం ఆలోచిస్తున్నామా లేదా అన్నది మనం ఆలోచించవలసే పరిస్థితి ఇప్పుడు వచ్చిందండి. ఈ వినాయకుడు కథ చెప్పిన తర్వాత ఒకసారి ఒకరు అన్నారన్నమాట, అమ్మ ఇదేదో పూర్వకాలంలో మీరు కథ చెప్తున్నారు, ఆధునిక కలియుగ కథ మీకు చెప్పాలి అంటే పండరిపురం ఎవరెవరు వెళ్ళారండి? పండరిపురం చూశారు కదా, ఆ విఠలుడు ఇలా చేతులు పెట్టుకొని వచ్చాడు కదా, దేని మీద నించున్నాడు? ఇటుక మీద నించున్నాడు. ఎందుకు వచ్చాడో తెలుసా మీకు? తెలుసా? తెలియదు కదా. ఎవరికన్నా తెలుసా అండి? Does anyone know? Please తెలిసి ఉంటే చెయ్యొద్దండి. తెలియదు ఎవరికి. మనం వెళ్తాము, వింటాము, కానీ మనకు తెలియదు. చాలా చక్కటి కథ అండి.